జాను తల్లి.
అత్తయ్య, మా నాన్న వచ్చారు, ఇంట్లోకి రమ్మని పిలవండి అత్తయ్య.
మీ నాన్నకి ఇంకేం పని లేదా? ఆయన ఆయన అవుతారు. ఇలాంటి వాళ్ళు ఇంట్లోకి రమ్మంటే పోయేది మా పరువే. మా కర్మ కొద్దిగా నేను కోడలుగా చేసుకున్నాము. నేను పిలువను పో.
నాన్న, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నాన్న. ఇక మీదట నన్ను చూడటానికి రాకండి, నేనే మిమ్మల్ని చూడటానికి వస్తాను.
సరేమ్మా, కొంచెం పని ఉంటే ఈ సైడ్ వచ్చాను, వస్తాను. ఇది బిడ్డకి ఇచ్చేమ్మా, వస్తాను.
మామయ్య గారు ఎప్పుడొచ్చారు? అప్పుడే వెళ్ళిపోతున్నారు. రండి మామయ్య, ఒక 2 రోజులు ఉండేసిపోతురు.
నాన్న, మిమ్మల్ని కేవలంగా చూసే ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు నాన్న. కానీ ఏం చేసేది, మీ అల్లుడు చాలా మంచివారు నాన్న. వీళ్ళు నా దగ్గర ఒకలాగా, మా ఆయన ముందు ఒకలాగా నటిస్తున్నారు నాన్న. తల్లిదండ్రుల గురించి పిల్లల దగ్గర తప్పులు చెప్తే ఎవరు ఒప్పుకుంటారు చెప్పు? అందుకే నేను ఆయన దగ్గర ఏం చెప్పడం లేదు నాన్న.
మామయ్య, మామయ్య.
ఏం లేదు అల్లుడు గారు, ఇంకొక రోజు వస్తాను.